శ్రీశైలంలో ఘనంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. నాలుగవ రోజు మయూర వాహనంపై దర్శనమిచ్చిన ఆది దంపతులు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సంబరాలు అంబరాన్ని అంటాయి. నాలుగవ రోజు భ్రమరాంబ సమేతుడైన మల్లికార్జున స్వామి మయూర వాహనాధీశులై భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీశైల ఆలయం విద్యుత్ దీపకాంతులతో మిరుమిట్లు గొలుపుతూ భక్తులను ఆకట్టుకుంటోంది. ఆలయంలో ఉదయం నుంచి రాత్రి వరకు అర్చకులు, వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారి ఉత్సవ మూర్తులను అక్క మహాదేవి అలంకార మండపంలో మయూర వాహనంలో ఆవహింపచేసి అర్చక స్వాములు వాహన పూజలు నిర్వహించి ప్రత్యేక హారతులు ఇచ్చారు. అనంతరం శ్రీ స్వామి అమ్మవారి ఉత్సవ మూర్తులను విద్యుత్ దీపకాంతుల నడుమ కన్నుల పండుగగా గ్రామోత్సవానికి తరలి వెళ్ళగా రాజగోపురం గుండా మయూర వాహనాధీశులై శ్రీ స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా బాజా భజంత్రీల నడుమ బ్యాండ్ వాయిద్యాలతో అంగరంగ వైభవంగా శ్రీశైలపుర వీధుల్లో విహరించేందుకు మయూర వాహనంపై శ్రీ స్వామి అమ్మవార్లు విహరిస్తుండగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కనులారా దర్శించుకొని కర్పూర నీరాజనాలు అర్పించారు. ఉత్సవమూర్తుల ముందు కళాకారుల ఆటపాటలు, నృత్యాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ వాహన సేవ పూజా కార్యక్రమంలో ఈవో శ్రీనివాసరావు, పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
హర హర భవహర హర హర శుభకర శరాంబ చిత్తచోర మల్లికార్జున మహనీయ మాన్య.